హాయ్ అండి, నేనైతే చింతపండు చారు చేస్తున్నా. చింతపండు చారు చేస్తున్నా. చింతపండు చారు చేస్తున్నా. చింతపండు, కొంచెం మిరియాలు, రెండు ఎండుమిర్చి. చింతపండులో ఇవి ఒకటి తెలుసా అండి మీకు? గింజలు ఉంటాయి కదా ఇవి, ఇగో ఇగో గింజలు, చింతపండులో గింజలు ఇగో ఇవి. ఇవి ముందు మేము ఏం చేస్తుండే తెలుసా? కట్టెల పొయ్యి మీద కాల్చి తినేవాళ్ళం ఈ గింజలు. ఇగో ఇవి ఇవి తింటే చాలా మంచిదండి బోన్స్కి. ఎవరైనా సరే చాలా ఇప్పుడైతే మోకాళ్ళ నొప్పి చాలామంది బాధపడుతున్నారు. మోకాళ్ళ నొప్పిలకైతే ఈ గింజలు చాలా మంచిది. దీనికి పెంక మీద కాల్చి పొట్టు తీసి తినాలి. ఆల్రెడీ షాప్లలో కూడా అమ్ముతున్నారండి ఇవి. మేమైతే చిన్నప్పుడు ఇది పొయ్యిలో కాల్చి తినేటోళ్ళం. ఇది నాకైతే బాగా గుర్తు. ఈ గింజలు కాల్చి దీని పొట్టు తీసి తినేవాళ్ళం. అయితే రసం చేస్తున్నా, టమాటా రసము, చింతపండు రసం, చింతపండు రసం చేస్తున్నా.